భక్తి రకంగా కానీ, సినిమా రకంగా కానీ, పెద్దల యందు ప్రవచనాలు, ప్రవచనకర్తలు, మనకు బుద్ధులు నేర్పించే వాళ్ళ గురించి కానీ అన్ని రకాలుగా ఎందుకు ఇట్లాగా ట్రోల్ చేస్తున్నారు అని చాలా బాధేసింది కదండి. అప్పుడు అనిపించింది నాకు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఈ 2-3 రోజులుగా ఎందుకు అనిపిస్తుందంటే, తుఫాను ముందు ప్రశాంతత అంటారు కదండి, అట్లాగే తుఫాను ముందు ప్రశాంతత, తుఫాను వెలిసాక కొత్త వాతావరణం వస్తుంది. ఎప్పుడైనా మనల్ని నలగదీస్తున్నాడు భగవంతుడు అంటే దానివలన మనకి ఏదో ఒక మంచి జరగబోతుందని మనం అనుకోవాలి. అట్లాగా అనుకుంటే మనం సంతోషంగా ఉండగలం. అసలు మనం ఎందుకు సంతోషంగా ఉండలేకపోతున్నాము అంటే కారణం ఏంటంటే, మనకున్న దానికన్నా లేని దానికోసం చూస్తుంటాం. కొంతమంది ఎంత ఉన్నా కానీ హ్యాపీగా లైఫ్ జరిగిపోతున్నా కానీ ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి. దీనికి కారణం ఏంది? కోరికలు.